ఐక్యత కావాలి. దాన్ని ఆధారంగా చేసుకుని ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు కూడా పోరాడుతున్నారు మన హక్కుల కొరకు. దాంట్లో భాగంగానే నాగర్ కర్నూలు జిల్లాలో కూడా సగర సంఘం స్తబ్దతగా ఉన్నప్పుడు రాష్ట్ర అధ్యక్షుల వారు ఎట్లన్నా సరే ప్రతి గ్రామం నుంచి కూడా ఈ సగర సంఘాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో వారు చేసినటువంటి కృషికి ఒకసారి అయితే క్లాప్స్ కొట్టాల్సిందే. ఇక దాన్ని నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు కూడా శ్రీనివాసులు కూడా వారి వారి రథచక్రం అయితే ఇప్పటికి ఆగలేదు.
అవును.
రేపు పదహైదో తారీఖు రోజు నిజంగా కూడా ప్రతి గ్రామం లోపల కూడా కమిటీ వేసినటువంటి ఘనత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనకే చెందుతున్నది అది.
చిన్న గారికి చిన్న చిన్ననాకే.
కాబట్టి మనం ఇంకోటి ఏంటంటే కొల్లాపూర్ వాస్తవ్యులు కాబట్టి మనకు గర్వకారణం.
రాపాలంటే ఇంకా
ఇకపోతే మనం చరిత్రను చరిత్ర పుటలను తిరిగి చూస్తేనేమో మనకు చాలా చరిత్ర ఉంది.
అవును. సరే సరే చూసిద్దాం.
త్రేతాయుగంలో ఉండే శ్రీరామచంద్రుని వారసు అంటే వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుని కూర్చోబెట్టుకొని చెప్పిండు.
నేను తర్వాత చేస్తాను, మీటింగ్ వచ్చినాక లేక చేస్తాను.
ఏమని చెప్పిండంటే భగీరథుడు, దిలీపుడు వీళ్ళంతయ్యా నీ వంశానికి చెందిన ఆ ఆ భగీరథుడే మన కులగురువు, ఆ భగీరథ వంశానికి చెందినటువంటి వాడే శ్రీరామచంద్రుడు. ఈరోజు ప్రతి ఒక్కరి నోట రామనామమే వినిపిస్తుంది. గాంధీ గారు భయపడి చిన్నప్పుడు అతని ఆయ ఉంటుంది అన్నట్టు. గాంధీ గారు కూడా వాళ్ళ నాయనగారు ఒక సంస్థానంలో పనిచేసిన వాడే, ఇంత పేదవాడు కాదు. వాళ్ళ ఆయన అడుగుతాడు, ఆయా ఆయా భయ
ఒక ఎంపీ కానీ ఢిల్లీలో ఉంటే మన కులాన్ని కూడా వాళ్ళు కొంత మనకు కూడా సాయం చేసి మనకు కూడా గవర్నమెంట్ సంబంధించినవి కొన్ని మనకు కూడా లోన్లు కానీ మనకు కూడా మేము మొన్న బీసీ కమిషనర్ దగ్గర కూడా పోయినాం, రెండు సార్లు పోయినాం. పోయి అయ్యా మాకు ఇంత ముందుకే కూడా ఎన్టీ రామారావు ఉన్న ప్లేన్లా మాకు బీసీఏలో ఒక కొన్ని రోజులు ఒక నెల రోజులు మాత్రమే ఇచ్చిండు, తర్వాత మళ్ళీ బీసీడీకి మార్చిండు, మమ్మల్ని మళ్ళీ బీసీఏకి మార్చాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున మేము ఆ రోజు సభలో చాలా పెద్ద ఎత్తున మాట్లాడి ఆ రోజు ఇది చేసినాము. అయితే మనం ఒకటేంటంటే ఈరోజు నేను సింగోటంలా అంటే ఈ మన ఎందుకంటే నేను జాతరలో రోజు సింగోటం జాతర అప్పుడు వచ్చేది, ఇక్కడ మన వాళ్ళు చాలా మంది ఉన్నారు, పెద్ద మొత్తంలో వస్తారని అనుకున్నాను నేను.
ఇస్తాను, ఒక మీటింగ్లో ఉండా, ఒక పది నిమిషాలు అంతవరకు నేను ఇస్తాను, సాయంత్రం వరకు ఇస్తాను.
పెద్ద మొత్తంలో సింగోటంలో మన బంధువులు వస్తారు, నాకు సంబంధించి మా మా అందరూ వస్తారు అనే ఉద్దేశంతో చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నా నేను. అదే అదే రావడం జరిగింది నాకు. అయితే నేను ఇంకా కొంచెం ఎక్కువ మంది ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ మాట్లాడాలనిపిస్తుంది, కానీ నాకు ఈ మంది చూసినాలకు నాలుగు మాటలే సరిగా రావట్లేదు. అది ముప్పై నలభై లక్షల అమౌంట్ ఉంది వాళ్ళ దగ్గర. వాళ్ళు వేసుకున్నది ఫస్ట్ ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలే వాళ్ళు వేసుకున్నది. అదే వడ్డేమాన్లో చూస్తే ఆ పైసలు వేసుకో చూడలేకపోయినాం. వడ్డే వస్తే ఇట్లా దాదాపు నాలుగు వేల ఐదు వందల ఓ ఐదు వేల ఓట్లు ఉన్నాయట వడ్డేమాన్లో చూస్తే పరిచయం అయినాం.
మీ అందరు కలిసి ఒక నెల నాడు ఐదు తారీఖు పది తారీఖు పెట్టుకొని తలా ఐదు వందలు వేసి వేయండి, ఒకసారి వేయండి. అవి నెల నెల డబ్బు ఒక ఐదు మంది ఇప్పుడు కమిటీ ఉంది కదా, ఇప్పుడు కమిటీ ఏర్పడింది కదా, ఇంకోటి ఒకటి సభ్యులు వీళ్ళే నిర్ణయం తీసుకోండి, ఒకరు బాధ్యత తీసుకోండి. ఏదో ఒకటి అవుతుంటుంది. మనం ఎవరి తిప్పలు వాళ్ళ ఇంట్లో ఉంటే ఏ పని కాదు. అది కొంచెం ఆలోచన చేయండి. దాని.